నేను మీకోసం ఎన్నో త్యాగాలు చేశాను. బయట నిర్మాణ సంస్థలో ఓ సినిమాను తీసి హిట్టు కొట్టగానే నన్ను తీసుకెళ్లి ట్వంటీ ఫోర్ ఫ్యాక్టరీ నిర్మాణ సంస్థలో కట్టిపడేశారు. విష్ణును హీరోని చేయాలి, నువ్వు సపోర్టుగా ఉండాలిరా అన్నారు. విష్ణు కోసం లేడీ గెటప్లో నటించాలన్నారు. అప్పుడు నా వయసు ఎంత, నటనలో నా ఎక్స్పీరియన్స్ ఎంత, లేడీ గెటప్కు నేను సిద్ధంగా లేనని చెప్తే నన్ను మా నాన్నే ఎమోషనల్ బ్లాక్ మెయిల్ చేశారు. మీ అన్నయ్య కెరీర్ నీ చేతుల్లో ఉంది, లేడీ గెటప్లో నువ్వు నటించకపోతే విష్ణు కెరీర్ ఆగమైపోతుంది, నీ అన్నయ్యను హీరోగా నిలబెట్టాలంటే నువ్వు చేయక తప్పదు అంటూ నన్ను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేశారు. సరేలే అని అన్న కోసం అమ్మాయి గెటప్లో కూడా నటించాను. అయినా సరే వీళ్లకు కనికరం లేదు. వీళ్ల సినిమాల కోసం నేను ఎన్నో ఏళ్ల పాటు కష్టపడి పనిచేశాను. స్టంట్స్ చేయించాను, ఫైట్లు కంపోజ్ చేశాను, పాటలు కంపోజ్ చేశాను. అయినా సరే ఏ ఒక్కరోజు కూడా నాకు రూపాయి కూడా వీళ్ళు ఇవ్వలేదు. నాన్న, manoj జుట్టు నా చేతుల్లోకి వచ్చేలా చేయి నాన్న అని మా అన్న manchu vishnu అడిగాడు. నాన్నేమో సరేనని హామీ ఇచ్చేశాడు. కానీ నేను అందుకు ఒప్పుకోవటం లేదు. అందుకే ఈ గొడవలన్నీ అంటూ manchu manoj మరోసారి మీడియా ముందుకు వచ్చాడు. కన్న తండ్రిని, సొంత అన్నను మీడియా సమక్షంలోనే నిలదీస్తూ ప్రశ్నాస్త్రాలు సంధించాడు. గతేడాది డిసెంబర్ నెలలో మంచు ఫ్యామిలీలో విభేదాలు తారాస్థాయికి చేరిన సంగతి తెలిసిందే కదా. ఒకరిపై మరొకరు కేసులు పెట్టుకున్నారు, ఫిర్యాదులు చేసుకున్నారు. ఎవరి వాదనలు ఏంటన్నది మీడియాకు ప్రెస్ నోట్ల ద్వారా విడుదల చేశారు. manojను జల్పల్లిలోని ఇంట్లోకే mohan babu గారు రానివ్వకపోవడంతో manchu manoj అయితే ఏకంగా గేట్లను తన్నుకుంటూ వెళ్లి మరీ లోపలికి ప్రవేశించాడు. ఆ క్రమంలోనే మీడియాపై mohan babu గారు దాడి చేయడంతో ఆ కాంట్రవర్సీ కాస్త మరో కొత్త కోణంలోకి టర్న్ తీసుకుంది. ఆ తర్వాతి రోజుల్లో మీడియాకు mohan babu గారు క్షమాపణలు చెప్పడంతో పాటుగా పోలీసు ఉన్నతాధికారులు కూడా రంగప్రవేశం చేసి అందరిపై బైండ్ ఓవర్ పెట్టారు. గొడవలు పడ్డానికి వీల్లేదన్నారు. ఒకరి విషయంలో మరొకరు జోక్యం చేసుకోవడానికి వీల్లేదన్నారు. ఎవరో కూడా ఇష్టం వచ్చినట్టుగా ప్రైవేటు సెక్యూరిటీని పెట్టుకోవడానికి కూడా వీల్లేదన్నారు. దీంతో ఈ గొడవ కాస్త సద్దుమణిగినది. అయితే ఆ తర్వాతి రోజుల్లో manchu manoj ఇంటి జనరేటర్లో చక్కెరను పోయటం, manchu manoj ఇంటికి కరెంటును కట్ చేయించడం వంటి చిల్లర వ్యవహారాలు జరిగేలే కానీ అవేమంత సీరియస్ ఇష్యూల కిందకి ఎవరూ లెక్కేయలేదు. తాజాగా మరోసారి manchu manoj మీడియా ముందుకు వచ్చి నన్ను ఇంట్లోకే వెళ్ళనీయటం లేదంటూ ఆరోపణలు చేస్తున్నాడు. జల్పల్లిలోని manchu mohan babu ఇంటి ముందు కొడుకు manoj ధర్నాకు దిగాడు. ముందుగా manoj వెర్షన్ ఏంటన్నది చెప్పుకుందాం. నాలుగు నెలల క్రితం ఇలాగే మా ఫ్యామిలీలో గొడవలు జరిగాయి. నన్ను ఈ ఇంట్లోంచి బయటకు గెంటేయాలని మా నాన్నే ఫిర్యాదులు చేశాడు. ఆ ఇంట్లోకి నా అంతటా నేను రాలేదు. మీ అమ్మ ఒంటరిగా ఉంటుందని నాన్నే నన్ను పిలిపించాడు. ఈ విషయాలన్నింటికీ ఆధారాలను చూపించిన తర్వాత హైకోర్టు నుంచి ఓ ఉత్తర్వు వచ్చింది. ప్రస్తుతం యథాతథ పరిస్థితిని అమలు చేయమని ఆదేశాలు జారీ చేసింది. అమ్మా నాన్నతో పాటుగా మమ్మల్ని కూడా ఇదే ఇంట్లో ఉండనివ్వాలని, తుది తీర్పు వచ్చే వరకు ఎలాంటి చర్యలు తీసుకోకూడదని, వారానికి ఒకసారి పోలీసులు ఆ ఇంటికి వెళ్లి పరిస్థితుల గురించి ఇరు వర్గాలను ఆరా తీయాలని తీర్పునిచ్చింది. అప్పటి నుంచి నేను ఇదే ఇంట్లో ఉంటున్నాను. అయితే మధ్యలో నన్ను ఒకటికి రెండు మూడు సార్లు గెలకాలని చూశారు, కానీ వాళ్ళ పాపాన వాళ్లే పోతారులే అని వదిలేశాను. కానీ మొన్న నా కూతురు పుట్టినరోజు సందర్భంగా మేము జైపూర్కు వెళ్ళాము. ఏప్రిల్ రెండో తారీఖున పాప పుట్టినరోజు. ఆ వేడుకలకు ఎవరినీ పిలవాలని మేము అనుకోలేదు. ఇప్పటికే గొడవల్లో ఉన్నాం కదా, అనవసర ఇబ్బందులు దేనికని మేము నలుగురం కలిసి ఏప్రిల్ ఒకటో తారీఖే జైపూర్కు వెళ్ళిపోయాం. అలా జైపూర్కు వెళ్తున్నట్టుగా మా అమ్మకు ఇంట్లో అందరికీ చెప్పాము కూడా. దీన్నే manchu vishnu అవకాశంగా తీసుకున్నాడు. మేము ఇంట్లో లేని సమయంలో ఇరవై ముప్పై కార్లలో manchu vishnu సెక్యూరిటీ సిబ్బంది వచ్చారు. మా ఇంట్లోకి అక్రమంగా దూరారు, తాళాలు పగలగొట్టారు, మా సామానును చిందరవందర చేశారు. ఇంట్లో ఉంటున్న మా సెక్యూరిటీ సిబ్బందిని కూడా బంధించారు, చిత్రహింసలు పెట్టారు. రెండు వేల పదహారులో నేను ఓ కారును కొనుక్కున్నా, దాన్ని కూడా ఎత్తుకెళ్ళిపోయారు, రోడ్డు మీద వదిలేశారు. నా భార్య కారును కూడా ఇంట్లోంచి బయటకు తీసుకొచ్చి దూరంగా వదిలేశారు. ఈ విషయం నాకు తెలిసి వెంటనే జల్పల్లి సిఐకు ఫోన్ చేశాను. ఆయన అంతా విన్న తర్వాత చాలా ఘోరమండి, ఇలా చేయడం కరెక్ట్ కాదండి, మీరు ధైర్యంగా ఉండండి అంటూ నాకు సానుభూతి మాటలు చెప్తున్నారు. కానీ వాళ్ళపై చర్యలు మాత్రం తీసుకోవటం లేదు. పోలీసు ఉన్నతాధికారులకు చెప్పాను, ఫలితం లేదు. కలెక్టర్కి కూడా ఈమెయిల్స్ పంపించాను, రెస్పాన్స్ లేదు. జైపూర్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత లిఖితపూర్వకంగా పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాను. అయినా సరే ఎప్పటికీ కూడా చర్యలు తీసుకోలేదు. ఈలోపే దొంగ సాక్ష్యాలు చూపించి అబద్ధాలు చెప్పి మరీ రంగారెడ్డి కోర్టు నుంచి నేను ఆ ఇంట్లోకి వెళ్ళకూడదంటూ ఆర్డర్లు తెప్పించుకున్నారు. కేవియట్ లేదని చెప్పారు, కోర్టుకే అబద్ధాలు చెప్పారు, న్యాయమూర్తిని మోసం చేశారు. అవన్నీ నిజమేనని నమ్మి రంగారెడ్డి కోర్టు నన్ను ఈ ఇంట్లోకి వెళ్ళనీయవద్దని ఆర్డర్లు ఇచ్చింది. నేను ఆ ఆర్డర్లను సవాల్ చేశాను. నిన్న నా కంప్లైంట్ పైనే వాదనలు జరిగాయి. వాళ్ళు కోర్టును ఎలా మోసం చేశారో ఆధారాలతో సహా రుజువు చేస్తే కోర్టే వీళ్ళని తిట్టింది. న్యాయమూర్తిని మోసం చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేసి మరీ గతంలో ఇచ్చిన ఆర్డర్లను రద్దు చేసింది. నేను ఆ ఇంట్లోనే ఉండొచ్చని కూడా చెప్పింది. ఇదిగో రంగారెడ్డి కోర్టు రద్దు చేసుకున్న ఉత్తర్వులు కాపీ, అలాగే ఈ ఇంట్లో నేను ఉండొచ్చని చెప్తూ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులు, ఇవన్నీ ఉన్నా కూడా నన్ను ఈ ఇంట్లోకి వెళ్ళనీయకుండా పోలీసులే అడ్డుకుంటున్నారు. గేట్లకు తాళం వేసేశారు. అదేమని అడిగితే లోపలికి వెళ్లేందుకు మీ నాన్నగారి పర్మిషన్ కావాలని అంటున్నారు. పోలీసు ఎందుకు న్యాయబద్ధంగా పనిచేయటం లేదు? నేను చెప్పేవన్నీ పచ్చి నిజాలు. కావాలంటే ఈ ఇంటి సీసీ కెమెరాల ఫుటేజ్ని ఇవ్వమనండి. వాళ్ళు ఎవ్వరు కాక ఎవరు ఏ తప్పుడు పనులు చేయకపోతే ఎందుకు వాళ్ళకు అంత భయం? డిసెంబర్లో గొడవ జరిగింది. ఇప్పటికే నాలుగు నెలలు పూర్తయింది. ఇంత జరుగుతున్నా పోలీసులు ఎందుకు కేసు కట్టడం లేదు? నేను ఫిర్యాదు చేసినా కేసు పెట్టడం లేదు. నన్ను కొట్టారని మా ఇంటి సెక్యూరిటీ ఫిర్యాదు చేసినా కేసు పెట్టడం లేదు. ప్రైవేటు సెక్యూరిటీ పెట్టుకోకూడదని గతంలోనే ఉన్నతాధికారులు ఆదేశాలు ఇచ్చారు. బైండ్ ఓవర్ ఆదేశాలను జారీ చేశారు. కానీ ఆ బైండ్ ఓవర్ నాకు మాత్రమే వర్తిస్తుందా? వాళ్లకు వర్తించదా? వాళ్ళు ఏం చేసినా చెల్లుతుందా? సిఐ గారు, ఏసీపీ గారు మా నాన్న చెప్పినట్టే వింటున్నారు. నా ఫిర్యాదులను మాత్రం పట్టించుకోవడం లేదు. ఇవి ఆస్తి గొడవలు కానే కావు. నా సంతకాన్ని ఫోర్జరీ చేశారు. నా భార్య సంతకాన్ని కూడా ఫోర్జరీ చేశారు. దొంగ డాక్యుమెంట్లు క్రియేట్ చేశారు. అయినా సరే ఆస్తుల గురించి మేము పట్టించుకోలేదు. వాళ్ళ పాపాన వాళ్లే పోతారులే అని వదిలేశాము. నా తల్లి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఏ రోజు ఒక్క రూపాయి ఆస్తి కూడా నేను వీళ్ళను అడగలేదు. వాళ్ళు నాకు ఒక్క రూపాయి కూడా ఎప్పుడూ ఇవ్వలేదు. క్యాంపస్లో జరుగుతున్న అక్రమాలను ప్రశ్నించినందుకు నాపై కక్ష కట్టారు. ఇప్పుడేమో నా భైరవం సినిమాను కన్నప్ప మీద పోటీగా రిలీజ్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. బయట వీధుల్లో కాదు, తెర మీద మన ప్రతాపం ఏంటో చూసుకుందామని ఇంట్లో ఛాలెంజ్ చేశాను. నేను నా నిర్ణయాన్ని చెప్పగానే భయపడిపోయి వెంటనే కన్నప్పను వాయిదా వేసుకున్నారు. ఆ ఫ్రస్ట్రేషన్లోనే ఇప్పుడు మళ్ళీ నాపై దాడి మొదలుపెట్టారు. నన్ను ఇంట్లోకే వెళ్ళనీయటం లేదు అంటూ manchu manoj గారు తీవ్ర ఆరోపణలు చేస్తూ manchu mohan babu ఇంటి ముందే ధర్నాకు దిగారు. అయితే manoj వెర్షన్ విన్న తర్వాత కొన్ని డౌట్లు అయితే కలుగుతున్నాయి. నిజమే, నాలుగు నెలల క్రితం మంచు ఫ్యామిలీలో గొడవలు వీధికెక్కాయి. ఒకరిపై మరొకరు ఫిర్యాదులు కూడా చేసుకున్నారు. కానీ ఇంత జరిగినా జల్పల్లిలోని ఫామ్ హౌస్ వేదికగా ఎంతో రచ్చ జరిగినా ఇంతవరకు ఒక్క కేసు కూడా ఎందుకు నమోదవలేదు? ఇదే ఆశ్చర్యంగా ఉంది. అదే ఓ సాధారణ పౌరుడి విషయంలో అయితే పోలీసు వ్యవస్థ ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించగలదా? కేసులు పెట్టకుండా ఉంటారా? మోహన్ బాబుకు ఓ న్యాయం, మంచు మనోజ్కు ఓ న్యాయం, సాధారణ పౌరుడికి మరో న్యాయమా? మంచు ఫ్యామిలీలో జరుగుతున్న ఈ రచ్చ విషయంలో ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఉండటం వల్ల పోలీసు వ్యవస్థ వైపే అన్ని వేళ్లు చూపిస్తున్నాయి. ఇక మరో అనుమానం ఏమిటంటే కన్నప్ప సినిమా వాయిదా పడటానికి భైరవం సినిమాయే కారణమా అన్నది. నిజమే, భైరవం సినిమా కథ బాగుంటుంది. ఒరిజినల్ సినిమా గరుడన్ చాలా బాగుంటుంది. ముగ్గురు స్నేహితుల మధ్య జరిగే కథ ఇది. పరిస్థితుల కారణంగా ఆ ముగ్గురు స్నేహితులు శత్రువులుగా ఎందుకు మారారు అన్నదే సినిమా కథ. ఒకరినొకరు చంపుకునేదాకా ఎందుకు వెళ్ళిందన్నదే సినిమా కథ. manoj ఈ సినిమాలో విలన్ పాత్రలో నటిస్తున్నాడు. ఫుల్ లెంత్ క్యారెక్టర్ అది. నారా రోహిత్ క్యారెక్టర్ మధ్యలోనే ముగుస్తుంది. చివరి వరకు ఉండేవి manoj, బెల్లంకొండ శ్రీనివాస్ పాత్రలే. సినిమా కథను కనుక సరిగా తీస్తే manoj క్యారెక్టరే హైలైట్ అవుతుంది. కథాపరంగా భైరవన్ సినిమా వర్కౌట్ అయ్యే ఛాన్సులు కనిపిస్తున్నాయి. అయితే కన్నప్పకు పోటీగా భైరవన్ సినిమా రిలీజ్ అయితే మంచు విష్ణును వ్యతిరేకించే సెక్షన్ అంతా manchu manoj సినిమాకు బ్రహ్మరథం పడతారు. కన్నప్ప సినిమాలో పెద్ద పెద్ద సినీ యాక్టర్లు ఉన్నా కూడా ట్రోలర్స్ పనిగట్టుకుని మరి భైరవన్ సినిమాను ఫ్రీగా ప్రమోట్ చేసి పెడతారు. ఆ కారణం వల్లనే కన్నప్ప వాయిదా పడి ఉంటుందా అన్న అనుమానాలు manoj వ్యాఖ్యల వల్ల బలపడుతున్నాయి. ఇక చివరగా ఒక్క మాట, మంచు ఫ్యామిలీలో రచ్చ గురించి ఒక్కొక్కరిది ఒక్కో వెర్షన్. అయితే మెజార్టీ శాతం మంది మంచు మనోజ్కే నెట్టింట సపోర్టుగా నిలుస్తూ ఉన్నారు. కానీ manoj ఈ సానుభూతిని అలుసుగా తీసుకుంటున్నారన్న అభిప్రాయాలు కూడా క్రమక్రమంగా పెరుగుతూ వస్తున్నాయి. నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ప్రూఫ్స్ ఉన్నాయి, యూనివర్సిటీలో అక్రమాలు జరుగుతున్నాయి, డబ్బులు వసూలు చేస్తున్నారు, దందాలు చేస్తున్నారు, విద్యార్థుల భవిష్యత్తును ఆగం చేస్తున్నారంటూ manoj పదే పదే ఆరోపణలు చేస్తున్నారు తప్పితే ఆ ఆరోపణలకు సంబంధించి ఒక్కటంటే ఒక్క ఆధారాన్ని కూడా బయట పట్టడం లేదు. సమయం వచ్చినప్పుడు ఆధారాలను బయట పెడతానని అంటున్నారు. కానీ ఇంతవరకు అలాంటిదేమీ జరగలేదు. ఇలాగే పదే పదే చెప్పుకుంటూ పోతే manoj వైఖరి పట్లే అనుమానాలు వ్యక్తం చేయాల్సి ఉంటుంది. అసలు manoj ఎందుకు ఆధారాలను బయట పెట్టడం లేదు? ఆ ఆధారాలను బయట పెడితే manoj వెర్షనే కరెక్ట్ అని తేలిపోతుంది కదా. ఇన్నాళ్ళు తాత్సారం చేసిన పోలీసు వ్యవస్థ కూడా రంగంలోకి దిగుతుంది కదా. మరి manoj ఎందుకు వెనకడుగు వేస్తున్నట్టు అర్థం కావటం లేదు. రోజులు పెరిగే కొద్దీ నేను పోరాడుతున్నాను, విద్యార్థుల భవిష్యత్తు కోసం కన్న తండ్రితోనే వైరం పెట్టుకుంటున్నాను అంటూ manoj చేసే వ్యాఖ్యలు ఎవరూ నమ్మకపోవచ్చు కూడా. ఈ విషయాన్ని manoj కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, ఓ సగటు మధ్యతరగతి కుటుంబంలో తండ్రి కొడుకుల మధ్య ఏదైనా గొడవ జరిగితే ముందు ఇంట్లోంచి బయటకు పోరా, ఇది నా ఇల్లు అని ఆ తండ్రి అంటే ఏ కొడుకైనా ఏం చేస్తాడు? పౌరుషం రోషం ఉన్నవాడైతే వెంటనే బయటకు వెళ్ళిపోయి ఉన్నంతలో గొప్పగా బతికేందుకు ప్రయత్నిస్తాడు, తెగ కష్టపడతాడు, డబ్బు సంపాదించి ఆస్తులను కూడబెట్టుకుని ఇది నా రేంజ్, మీరు బయటకు గెంటేసినంత మాత్రాన నేను రోడ్డు మీద పడిపోలేదని తండ్రికి తన రేంజ్ ఏంటో చూపిస్తాడు కదా. కానీ manoj మాత్రం అలా చేయడం లేదు. ఆ ఇంటినే పట్టుకొని వేలాడుతున్నాడు. మనోజ్కు ఇంకా వేరే చోట్ల ప్లాట్లు ఉన్నాయి, స్థలాలు ఉన్నాయి, ఇళ్ళు కూడా ఉన్నాయి. సినీ హీరోగా చాలా కెరీర్ కూడా ఉంది, మంచి ఇమేజ్ కూడా ఉంది. కానీ తండ్రి ఎంత అసహించుకుంటున్నా సరే manoj మాత్రం ఆ ఇంటినే పట్టుకొని వేలాడటంలో అర్థం లేదనిపిస్తోంది. ఎన్ని అవమానాలు ఎదురైనా అక్కడే ఉండాలని manoj అనుకుంటున్నారంటే బయటకు చెప్పని మరో సీరియస్ కారణం ఏదైనా ఉండే ఉంటుంది. ఈ ఆస్తుల గొడవలు, యూనివర్సిటీ వ్యవహారాలకు మించిన కారణం ఏదో ఒకటి తెర వెనుక ఉండే ఉంటుంది. అదేంటన్నది బయటపడుతుందా లేక వాళ్ళలో వాళ్ళే చర్చలు జరుపుకుని సర్దుకుని పోతారా అన్నది చూడాల్సి ఉంది. ఇదండి మంచు ఫ్యామిలీలో లేటెస్ట్ రచ్చ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.